Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
కుమార్ యాదవ్, మాది దేవరకొండ కాన్స్టిట్యున్సీ. బాలునాయక్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దేవరకొండ నుంచి ఇచ్చేసినాము. నేను బీసీ స్టేట్ జనరల్ సెక్రటరీగా కూడా చేసినాను. ఆర్ కృష్ణయ్య గారు ఎమ్మడి, జాజుల కృష్ణ ఎమ్మడి చాలా రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఎన్నో ధర్నాలు చేసినాము. కానీ ఎన్ని ధర్నాలు చేసినా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీనికి ఒక క్రియాశీలక పాత్ర క్రియాశీలకంగా ముందు ముందుకు వస్తుంది. ఇది కంపల్సరీ ఈసారి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వకపోతే బీజేపీని గద్దె దించుతారు. తెలంగాణ వాదులు అంటేనే పోరాట యోధులు. వాళ్ళను మ- ఆ, అంత ఈజీగా తీసుకోవడం అనేది మంచిది కాదు. Compulsory forty two percent ninth షెడ్యూల్లో చేర్చి ఈ పది రోజులలో ఈ high court ఆ, high court election September thirty వరకు అన్నారు కదా, అప్పటి వరకు లోకల్ బాడీ ఎలక్షన్లలో ఇస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ బీజేపీ అనేది మా తెలంగాణలో ఉండదు. ఎవరు ఏ గ్రామ వార్డు కాదు, ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఎవరు గెలవరని నేను మనస్ఫూర్తిగా మా తెలంగాణ ప్రజలను కోరుకుంటూ, ఎవరు ఏ ఒక్క ఎంపీ గారు కూడా అక్కడ తిరగలేరు. వంద కొంత శాతం ఈసారి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.